సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు చెందిన చొప్పరి లింగయ్య అనే వ్యక్తి దుబాయ్ నుంచి స్వదేశానికి రప్పించాలని సీఎం మంత్రి పొన్నం ప్రభాకర్ వేడుకున్నాడు. సెల్ఫీ వీడియో తీసి పంపించాడు. నెల రోజుల క్రితం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్గా లింగయ్య దుబాయ్కి వెళ్లాడు. ఇరవై రోజుల నుంచి కాళ్ల వాపులతో నడవలేక ఇబ్బంది పడుతున్నట్లు సెల్ఫీ వీడియోలో తెలిపాడు. తిరిగి రాకుండా కంపెనీ వారు పాస్పోర్ట్ను తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి తనను హుస్నాబాద్కు రప్పించాలని వీడియోలో కన్నీరు మున్నీరుగా వేడుకుంటున్నాడు.
అదే ఉండు ఉంటాను.
రెడ్డి సార్ నమస్కారం. పొన్నం ప్రభాకర్ సార్, నన్ను కాపాడండి సార్. అప్పుల బాధ ఏగలేక గల్ఫ్ కంట్రీ వచ్చిన సార్, దుబాయ్ ప్యారగాన్ కంపెనీ సప్లై వచ్చినాక నెల రోజులు పనిచేశాక మంచిగానే ఉన్నది సార్ మనం. ఆ తర్వాత మొత్తం కాళ్ళ వాపులు వచ్చి లేవలేకపోతున్నా సార్. పరిస్థితి ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పాస్పోర్ట్ తీసుకున్నారు సార్, నేను ఇంటికి పోతానంటే ఇవ్వట్లేదు సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. లేచి మూత్రాన్ని కూడా పోలేకపోతున్నా సార్. కాళ్ళు లేవ హుస్నాబాద్ సార్, నన్ను తప్పకుండా కాపాడండి సార్. లేచి నడవలేకపోతున్నా సార్. చనిపోతే కావచ్చు సార్ నేను. ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పొన్నం ప్రభాకర్ సార్.
ఇట్లా ఈ అప్పుల కోసం, అప్పుల బాధ గురించి అనే దేశం పోయిండు. పోతే ఆరోగ్యం బాగలేదు, వాళ్ళు పాస్పోర్ట్ ఇస్తలేరు. అది లేవలేకపోతాండు, నడవలేకపోతాండు. ఇద్దరు కొడుకులు నాకు. ఇద్దరు కొడుకులు ఇక కూలి పని చేసుకుంటారు. ఏం లేదు, భూమి జాగా ఏం లేదు సార్. కొంచెం హెల్త్ బాగాలేక, నాకు హెల్త్ బాగాలేక అప్పులైనాయి అని దేశం పోయిండు. పోయి అప్పులైనా తీరుతా పో రెండు సంవత్సరాలు ఉండి తీరుతా అని పోతే పోయినందుకు ఆయన మొత్తమే కాళ్ళు లేవత్తలేవట, నడవత్తలేవు. అక్కడ వాటర్ ప్రాబ్లంగా మొత్తం కాళ్ళు నడవత్తలేవట. ఏడ్చుకుంటా ఫోన్లు చేసిండు నాకు. ఇప్పుడు వారం రోజుల నుంచి మేము అన్నం తింటలేము, ఏం తింటలేము, టెన్షన్కు అది చచ్చిపోతా అని ఏడుస్తాండు సార్. జర ఎట్లా చేసి రేవంత్ రెడ్డి సారు, పొన్నం ప్రభాకర్, బండి బండి సంజయ్ సారు, మోడీ సారు, రే రేవంత్ అది మిని ప్రభాకర్ సారు, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, జర దయచేసి ఎట్లా చేసి మీరు రప్పియండి సార్. ఇక ఇట్లా ఉన్నది పరిస్థితి బాగాలేదు. ఆయన చచ్చిపోతా అని ఏడుస్తాడు, కాళ్ళు లేవత్తలేవు, ఇద్దరు తీసుకో ఇద్దరు లాట్టుకొని తీసుకుపోతారట సార్.
ఇక ఏం చేయాలి మరి ఇక్కడ ఉండి? మరి నేను ఏమన్నా డబ్బులు పెడితే రప్పిద్దామన్నా మా దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికే ఇవి మూడు నాలుగు రూపాయల సొప్పులు లెక్క తెచ్చి అప్పు తెచ్చి రెండు లక్షలు అప్పు తెచ్చి అప్పు తెచ్చి ఏదో పని చేస్తానంటే అప్పు తెచ్చుకొని పోయిండు సార్. దయచేసి సారు నరేంద్ర మోడీ సారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, బండి సంజయ్ సారు, జర దయచేసి ఎట్లన్నా చేసి మీరు రప్పియండి సారు. జర దండం పెడతా ఇక మరి.